Hello friends, welcome to K L Fashions. ముందుగా నా సబ్స్క్రైబర్లందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే ఫోర్త్ స్టిచ్ zigzag stitch అయితే చెప్పబోతున్నా. ముందుగా నా ముందు తీసిన వీడియోలు ఎవరైతే చూసారో ఒక కామెంట్ అయితే చేయండి. ఎవరైతే చూసారో కామెంట్ చేయండి, నాకు అప్పుడే తెలుస్తుంది. ఇంకా మీకు అర్థమైందా లేదా కూడా చెప్పండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తా. ఈ స్టిచ్ అయితే zigzag stitch ఎలా చేద్దామో రండి చూద్దాం.
ఆ స్టిచ్లో ఎలా అయితే డబల్ థ్రెడ్ తీసుకున్నామో దీన్ని కూడా అలాగే డబల్ థ్రెడ్ తీసుకోండి. డబల్ థ్రెడ్ తీసుకొని నార్మల్ చైన్ లాగే వేసుకోండి. థర్డ్ స్టిచ్ ఎలా అయితే వేసుకున్నామో నార్మల్ చైనే వేసుకోండి. ఫస్ట్ థ్రెడ్ మిస్ అవ్వకుండా నిదానంగా చిన్న చిన్న చైన్ చైన్లు అయితే వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఓన్లీ లైన్ మీద ఎలా వేస్తున్నానో చూడండి. షేప్ నేనైతే యూ షేప్ వేసుకున్నా, మీరు వి షేప్ కానీ రౌండ్ షేప్ కానీ ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ యూ షేప్ అయితే జిగ్జాగ్ చేయడానికి చాలా బాగా యూస్ అవుతుంది, బాగుంటుంది చూస్తే చూడడానికి కూడా. ఎందుకంటే మనం బ్లౌజులకంతా యూ షేప్లోనే జిగ్జాగ్ చేస్తాం కాబట్టి. సో ఇలా యూ షేప్ అయితే వేసుకోండి. ఇలా యూ షేప్ మొత్తం డబల్ థ్రెడ్ చైన్తో అయితే వేసుకోండి. ఇలా ఫుల్గా డబల్ థ్రెడ్ చైన్ అయితే వేసుకోండి. మీరు డబల్ థ్రెడ్ చైన్ ఎలా వేయాలో చూడకపోతే ముందు ముందు స్టిచ్ని అయితే చూడండి, ముందు క్లాస్ని అయితే చూడండి. దాంట్లో డబల్ థ్రెడ్తో ఎలా వేయాలి అని అయితే చూపించాను. ఇలా ఫుల్గా వేసుకోండి. లాస్ట్లో నార్మల్ లాగే నాట్ వేసేసుకోండి. నార్మల్ స్టిచ్కి ఎలా వేస్తుంది నాట్ అంతా సేమ్ ఒకటే, నేను ఫస్ట్లో చెప్పినలాగే, దాంట్లో వెరైటీగా ఏమి ఉండదు. ప్రతి స్టిచ్కి నాటు ఫస్ట్లో చూపించినట్లుగానే వేసుకోవాలి. ఇప్పుడు డబల్ థ్రెడ్ కాదు, సింగిల్ థ్రెడ్ మాత్రమే, జిగ్జాగ్ సింగిల్ థ్రెడ్తో మాత్రమే చేసుకుందాం. డబల్ థ్రెడ్తో కూడా చేయొచ్చు, కానీ సింగిల్ థ్రెడ్తో చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ముందుగా చైన్ డబల్ థ్రెడ్ చైన్ వేసాం కాబట్టి జిగ్జాగ్ అనేది సింగిల్ థ్రెడ్తోనే చేయాలి. ఎందుకంటే మనం ఏదైనా నెట్ నెక్కి నెట్ అటాచ్ చేసి వేసినప్పుడు నెట్ రిమైనింగ్ నెట్ కట్ చేయాలి కాబట్టి ఆ కట్ చేసినప్పుడు జిగ్జాగ్ వేస్తే నెట్ కూడా ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. అందుకే ఇలా జిగ్జాగ్ స్టిచ్ అయితే వేసుకుంటాం. ఇది ఎలా వేయాలో చూద్దాం రండి. ఇలా ముందుగా ఇటువైపు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి థ్రెడ్ తీసుకోండి. తర్వాత రైట్ సైడ్ నార్మల్ మనం మిషన్ పైన ఎలా జిగ్జాగ్ వస్తుందో అలానే రైట్ సైడు, మళ్ళీ లెఫ్ట్ సైడు, ఒక రైట్ సైడు ఒక left side, same normal chain stitch లాగానే, కాకపోతే ఇది ఇలా రైట్ సైడ్ ఒకటి, ఇలా లెఫ్ట్ సైడ్ ఒకటి అయితే వేసుకుంటాం. చూడండి, ఇలా వేసినప్పుడు నెట్ కూడా మనం బ్లౌజులకి అలా నెట్ అటాచ్ చేసి వేసినప్పుడు నెట్ ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. అందుకే ఇలా జిగ్జాగ్ స్టిచ్ అయితే వేస్తాం. నెట్ రిమైనింగ్ నెట్ కట్ చేయాలి కదా, అప్పుడు నెట్ కూడా ఊడిపోకుండా ఇలా లూజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా రౌండ్గా వేసుకోండి. చైను జిగ్జాగ్ అనేది కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోండి. దూరం దూరం వేసుకుంటే నెట్ ఉండదు, నెట్ కంపల్సరీగా లూజ్ అయిపోతుంది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ కూడా చేశాను. మీరైతే ఇలా మిస్టేక్ చేసుకోవద్దు. సో ఇలా చైన్ అయితే దగ్గర దగ్గరగా వేసుకోండి. జిగ్జాగ్ని దూరం దూరం వేసి నెట్ పోతుంది, అందుకే కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోండి. ఇలా రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. చూడండి, ఇలా ఫుల్గా అయితే వేసుకోండి. Not stitch ఇంకా చైన్ స్టిచ్ నా ప్రీవియస్ క్లాస్లో అయితే చెప్పాను. అవి ఆ రెండు స్టిచ్లు వస్తే మీకు టోటల్ నైంటీ పర్సెంట్ వచ్చినట్టే. ముందుగా నేను చెప్పాను కదండి, ఈ రెండు స్టిచ్లు చాలా ఇంపార్టెంట్ అని. ఇలా లాస్ట్ వరకు వేసుకున్న తర్వాత ఇలా లాస్ట్లో ఫస్ట్ చైన్ స్టిచ్కి ఎలా వేసుకుంటామో నార్మల్గానే నాట్ వేసుకోండి. ఈ నాటు మీకు తెలియాలంటే ఫస్ట్ ప్రీవియస్ స్టిచ్లో అయితే ఒక నాట్ గురించి ఒక క్లాసే, ఒక ఫుల్ క్లాసే, ఒక ఫుల్ వీడియో అయినా చేశాను. దాంట్లో చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇది మాత్రం మిస్ చేసుకోకండి. నాటు ఇంకా చైన్ స్టిచ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇలా ఈ మిగిలిన థ్రెడ్ని ఇలా అయితే కిందికైతే తీసేసుకోండి.
ఈ స్టిచ్ని అయితే ప్రాక్టీస్ చేసుకోండి. మీకు చైన్ స్టిచ్ ఇంకా నాట్ అయితే కంపల్సరీగా వచ్చి ఉండాలి. అవి వస్తేనే మిగతా స్టిచ్లన్నీ మనం ఈజీగా వేయగలుగుతాం. సో ఇదైతే ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. నా వీడియో కొత్తగా చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నెక్స్ట్ క్లాస్లో మీ ముందుకైతే వచ్చేస్తా. Thanks for watching. Bye bye.